ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి ఆలయంలో అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు నవహిట సాలకట్ల బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించనున్నారు. అక్టోబర్ మూడవ తేదీ సాయంత్రం అంకురార్పణతో ఈ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు మరియు సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ అంటే సేవలు నిర్వహించనున్నారు. కీలకమైన గరుడ సేవ అక్టోబర్ ఎనిమిదిన నిర్వహిస్తారు. ఈ సమయంలో టీటీడీ కీలక నిర్ణయాలు తీసుకోనుంది. అయితే అక్టోబర్ నాలుగు సాయంత్రం ఐదు నలభై ఐదు నుంచి ఆరు గంటల వరకు ధ్వజారోహణము, రాత్రి తొమ్మిది గంటలకు పెద్ద శేష వాహన సేవ ఉంటుంది. నా ఐదున ఉదయం ఎనిమిది గంటలకు చిన్న శేష వాహనము. ఇక మధ్యాహ్నం ఒకటి నుంచి మూడు గంటల వరకు స్వపనము, రాత్రి ఏడు గంటలకు హంసవాహనము, ఆరున ఉదయం ప ఎనిమిది గంటలకు సింహవాహనము, మధ్యాహ్నం ఒకటి గంటకు స్వపనము, రాత్రి ఏడు గంటలకు ముత్యపు పందిరి వాహన సేవ నిర్వహిస్తారు. ఏడున ఉదయం ఎనిమిది గంటలకు కల్పవృక్షము వాహనము, మధ్యాహ్నం ఒకటి గంటకు స్వపనము, రాత్రి ఏడు గంటలకు స్వర్ణ అంటే సర్వభూపాల వాహన సేవలు ఉంటాయన్నమాట. ఇక వాహన సేవలు ఇలా ఉన్నట్టయితే అక్టోబర్ ఎనిమిది ఉదయం ఎనిమిది గంటలకు మోహిని అవతారము, సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి పదకొండు గంటల వరకు గరుడ వాహన సేవ నిర్వహించనున్నారు. తొమ్మిదిన ఉదయము ఎనిమిది ఏంటి ఉదయము ఎనిమిది గంటలకు హనుమంత వాహనము, సాయంత్రం నాలుగు గంటలకు స్వర్ణరథము, రాత్రి ఏడు గంటలకు గజవాహనము సేవ ఉంటుంది. పదిన ఉదయం ఎనిమిది గంటలకు సూర్యప్రభ వాహనము, రాత్రి ఏడు గంటలకు చంద్రప్రభ వాహనము సేవలు నిర్వహిస్తారు. అక్టోబర్ పదకొండు ఉదయం ఏడు గంటలకు రథోత్సవం, రాత్రి ఏడు గంటలకు అశ్వవాహనం సేవ నిర్వహించనున్నారు. పన్నెండున ఉదయం ఆరు నుంచి తొమ్మిది వరకు చక్ర స్నానము, రాత్రి అంటే చక్ర స్నానం తర్వాత రాత్రి ఎనిమిదిన్నర నుంచి పదిన్నర వరకు ధ్వజారోహణము ఉంటాయి అన్నమాట. ఇక ఇంకొకటి బ్రహ్మోత్సవాలలో రెండు మూడు నాలుగు రోజులలో మధ్యాహ్నం సమయంలో రంగనాయకుల మండపంలో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి ఉత్సవ మూర్తులను స్వపనము తిరుమంజనము నిర్వహించనున్నారు. ఇక బ్రహ్మోత్సవాలకు తిరుమల తిరుపతి దేవస్థానం భారీ ఏర్పాట్లు చేస్తున్నది. ఉత్సవాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలి రానున్నారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టమైన గరుడ వాహన సేవకు లక్షల్లో భక్తులు తరలి వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. బ్రహ్మోత్సవాల వేళ బ్రేక్ దర్శనాలు, సేవ సేవలను రద్దు చేస్తూ టీటీడీ నిర్ణయం తీసుకుంది.
ఇది తిరుమల తిరుపతికి ఇప్పుడు అందిన వార్త. ఇక ఇంకొక విషయం, శ్రీవారి భక్తులకు శుభవార్త. దర్శనం టికెట్లపై ప్రతిరోజు టీటీడీ అప్డేట్ ఇస్తున్నారనమాట. దాన్ని మనం గుర్తుపెట్టుకున్నట్టయితే శ్రీ శ్రీవారి సర్వదర్శనానికి సంబంధించి అప్పటి వరకు ఎన్ని టికెట్లు జారీ అంటే ఇప్పటి వరకు అయ్యాయి అనేవి ఇంకా ఎన్ని ఉన్నాయి అనే వివరాలను తెలుసుకోవచ్చు. ప్రతిరోజు ఈ మూడు కౌంటర్ల ద్వారానే పద్దెనిమిదవ పద్దెనిమిది వే దర్శనము టికెట్లను ఇస్తున్నారు. వీటిని చూసుకొని క్యూ లైన్లో ఉండాలా వద్దా అనేది భక్తులు నిర్ణయం తీసుకోవచ్చు. ప్రత్యేక దర్శనం టికెట్లతో పాటు శ్రీవారి సర్వదర్శనం టికెట్లపై తిరుమల వచ్చే తిరుమల వచ్చేవారు వాటిపై కేటాయించిన సమయానికి మాత్రమే రావాలని తిరుమల తిరుపతి దేవస్థానం ఈ అంటే ఈవో జె శ్యామలరావు కోరారు. అనుకున్న సమయం కంటే ముందుగా రావడం వల్ల గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తుందని చెప్పారనమాట. ఇక తిరుమలకు వచ్చే భక్తులకు సమాచారం కోసం తెలుగు, హిందీ, ఇంగ్లీష్తో పాటు కన్నడము, తమిళ భాషల్లో కూడా ప్రకటనలు చేస్తున్నామని, అలాగే తిరుపతి రైల్వే స్టేషన్ బస్టాండ్తో పాటు అలిపిరి భూదేవి కాంప్లెక్స్, విష్ణు నివాసం, శ్రీనివాసు వద్ద కూడా ప్రకటనలు ప్రారంభించినట్టు శ్యామలారావు తెలిపారు. తిరుపతిలో, తిరుమలలో ఉన్న ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించాలని సూచించారు. క్యూ లైన్లు బయట వేచి ఉండకుండా వీటిని సందర్శించడం వల్ల ఆధ్యాత్మికానుభూతి పొందవచ్చునని అక్టోబర్ నాలుగో తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవ ఉత్సవాలు జరుగుతున్నాయని చెప్పారనమాట. ఇక ఇంకొక విషయం ఏంటంటే తిరుమలలో ఎన్ని రోజులకు సరిపోయే నీళ్లున్నాయో తెలుసా? తిరుమలకు ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు వెళ్ళి శ్రీవారిని దర్శించుకుంటారు. తిరుమలలో కొన్నిసార్లు లక్షల మందికి పైగా శ్రీవారి భక్తులు ఉంటారు. ఇక బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీవారి భక్తుల సంఖ్య విపరీతంగా ఉంటుంది. గరుడ సేవ రోజు అయితే సుమారు రెండు లక్షల మందికి పైగా తిరుమల కొండ శ్రీ అంటే శ్రీ కొండ మీద శ్రీవారి భక్తులు ఉండి ఉంటారనమాట. తిరుమలలో శ్రీవారి భక్తులు అన్ వారి అన్ని అవసరాలు తీర్చుకోవడానికి నీటిని ఉపయోగిస్తూ ఉంటారు కదా. ఇప్పటి వరకు కురిసిన తక్కువ వర్షపాతం కారణంగా తిరుమలలో స్థానికులు, యాత్రికుల నీటి అవసరాలను తీర్చడానికి తిరుమలలో ఐదు ప్రధాన డ్యాములలో లభ్యమయ్యే నీరు రాబోయే నూట ఇరవై రోజుల నుంచి నూట ముప్పై రోజుల వరకు అవసరాలను మాత్రమే సరిపోతుందని బుధవారం టీటీడీ తెలిపింది. ఈ మేరకు బుధవారం నాడు తిరుమలలో టీటీడీ ఓ పత్రికా ప్రకటనను విడుదల చేసింది. తిరుమలలో ప్రతిరోజు దాదాపు నలభై మూడు లక్షల గ్యాలన్ల నీటిని వినియోగిస్తున్నారని తెలిపింది. అయితే తిరుమలలో ప్రతిరోజు సరాసరి దాదాపు డెబ్బై వేల మందికి పైగా నీటిని ఉపయోగిస్తున్నారని, కొన్ని సందర్భాల్లో తిరుమలలో లక్ష మందికి పైగా శ్రీవారి భక్తులు నీటిని ఉపయోగిస్తున్నారు. అందులో పద్దెనిమిది లక్షల గ్యాలన్లు తిరుమల డ్యాంల నుండి, మిగిలిన నీరు తిరుపతిలోని కళ్యాణ్ డ్యాం నుంచి సేకరించబడుతుంది. తిరుమలలోని గోగర్భము, ఆకాశగంగా, పాప వినాశనము, కుమారధార, పసుపుధార డ్యాముల మొత్తం నిల్వ సామర్థ్యము పద్నాలుగు పాయింట్ మూడు మూ అంటే మూడున్నర అంటే మూడు జీరో నాలుగు లక్షల గ్యాలన్లు కాగా ప్రస్తుతం కేవలం ఐదు వేల ఎనిమిది వందల లక్షల గ్యాలన్ల నీరు మాత్రమే అందుబాటులో ఉందని టీటీడీ తెలిపింది. ఇక అక్టోబర్ నాలుగవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు జరగనున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమలను దర్శించే వేలాది మంది భక్తుల ప్రయోజనాల దృష్ట్యా నీటి ఉద వృధాను అరికట్టాలని, అలాగే నీటి వినియోగాన్ని నియంత్రించేందుకు కొన్ని కొన్ని చర్యలు తీసుకోవాలని టీటీడీ నిర్ణయించింది. ఇదే విషయాన్ని టీటీడీ శ్రీవారి భక్తులతో పాటు స్థానికులకు విజ్ఞప్తి చేస్తోంది. ఈ మేరకు భక్తులు, స్థానికులు నీటిని అనవసరంగా వృధా చేయకుండా పొదుపుగా వినియోగించుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేస్తోంది. తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయంలో ఆగస్టు ముప్పైవ తేదీన శ్రీ కామాక్షి అమ్మవారికి శాస్త్రోక్తంగా లక్ష కుంకుమార్పణ అంటే కుంకుమార్చన నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమం అంటే ప్రత్యేక కార్యక్రమాలు జరగనున్నాయి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు గణపతి పూజ, లక్ష కుంకుమార్చన నిర్వహించనున్నారు. అనంతరము సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు స్వామి అమ్మవార్ల తిరువీధి ఉత్సవం నిర్వహిస్తారని బుధవారం టీటీడీ తెలిపింది. ఇవి ఈ రోజుటికి తిరుమల తిరుపతికి సంబంధించిన విశేషాలు అని చెప్పొచ్చు. అన్ని విషయాలు నేను ఎక్కడ స్కిప్ చేయకుండా అంటే ఎక్కడ మిస్ చేయకుండా ఈరోజు వీడియో పెట్టాను. మీరు మాత్రం ఎక్కడ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మనకు తిరుపతిలో అంటే తిరుమలలో ఎంత వాటర్ ఉంది అనే దాని గురించి కూడా మనం వివరంగా తెలుసుకున్నాము ఈరోజు.